Hi friends, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు చూడండి ఇక్కడ అంతా అవపస్తుంది కదా, నల్లమల్ల అడవికి అయితే చెరువుకి అయితే చీకట్లు అయితే వచ్చినామండి. చూడండి మొత్తం చెరువులో అయితే ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి చెరువుకు వచ్చినాం, చెరువులో అయితే ఉన్నామండి. ఇంకా చూడండి ఎలా ఉందో, పొద్దున్నే చీకట్లో వచ్చినాం. కానీ మా ఆయన ఇప్పుడైతే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి నాలుగు గంటలకైతే వచ్చినామండి చెరువుకి, కానీ ఇక్కడనే ఉన్నాము. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చెరువు. ఈ చెరువులో అయితే మా ఆయన అయితే వల్లేసినాడండి. ఇంకా ఈ వల్లేసిన తర్వాత వలల కోసం ఇప్పుడైతే మా ఆయన అయితే పోతున్నాడండి. అదేనండి ఇక్కడ చెప్పే కదండి, మా గిరిజనులు అయితే ఇలా అయితే వలలు వేసుకుంటూ ఇంకా నల్లమల్ల అడవిలో అయితే ఇలా మా జీవితం అంతా ఇలా కొనసాగిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. చూశారు కదా, చూడండి ఎలా ఉందో అడవి, చూడండి ఎలా ఉందో, ఇంకా మబ్బుగా ఇంకా ఉంది. ఒకరో మస్కిప్పినా కూడా ఇంకా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, ఎంత మబ్బుగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఆయన ఇంకా చెరువుకి అయితే వెళ్తున్నాడు, ఇంకా చేపలకైతే వెళ్తున్నాడు, చేపలకు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా నాన్న అయితే ఇంకా అదేనండి, ఇక్కడ మా నాన్న గంగమ్మనైతే బాగా ఇక్కడ తవ్వేటప్పుడు ఇంకా గంగమ్మనైతే బాగా నిలబెట్టినాడండి. నిలబెట్టి ఏమైనా ఆమెకి ఇంకా ఒక మేకపోతునైతే కోసి ఏమైనా ఆమెకైతే ఇచ్చినాడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా గిరిజనులు మొత్తం కలుసుకొని ఇంకా మా నాన్నతో పాటు మేమందరం కలుసుకొని గంగమ్మని అయితే ఇలా నిలబెట్టామండి. చూడండి మనకి గంగమ్మ అయితే ఎలా ఉందో.
ఆయన ఆయనకి ఎదురు ఆడికి ఎదురున్నాయన పోతురాజా.
ఆమెలో పోతురాజు, అక్కకు పోతురాజు తోడు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ రిజర్వాయర్ స్టార్టింగ్ అయినప్పటి నుంచి అయితే ఇక్కడైతే అమ్మవారి అయితే ఉందంట. ఇక్కడైతే ఇంకా మా మావయ్య ఇంకా ఇక్కడ వాళ్ళు కలిసి అందరు కలిసి అమ్మవారు అయితే నిలబెట్టారంట. అంటే అప్పుడు మా ఆమె చిన్నపిల్ల, అప్పుడు అప్పుడు చిన్నపిల్లలే.
అప్పుడైతే చూడండి గంగమ్మని నిలబెట్టిన తర్వాత ఇంకైతే అమ్మవారికి దండం పెట్టుకొని మేమైతే దిగుతామండి నీళ్ళలో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇప్పుడైతే ఇంకా మా ఆయన అయితే చెరువు చెరువులోకి అయితే చేపలు అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడండి. తీసుకొచ్చిన తర్వాత మీకైతే నేను చూపిస్తాను, ముందు మా ఆయన ఎలా వెళ్తున్నాడు అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా?
ఈరోజు అయితే గాలి మళ్ళీ ఉందబ్బా. చూడండి ఫ్రెండ్స్, గాలి అయితే ఈరోజు అయితే లేచింది. నీళ్ళు అలలు అయితే కొడుతుండే. వాళ్ళు అయితే మట్టంగా అయితే ఉన్నాయో లేవో అనేది తెలీదు. వాళ్ళకి ఇంకా అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. మనకి వాళ్ళ దిక్కు అయితే వెళ్ళాలండి. అక్కడ నల్లమొద్దు అయితే కనిపిస్తుంది కదా, నల్లముద్దు అవతలకైతే వెళ్ళాలి. దగ్గర దగ్గరగా ఆ కొండ వరకు అయితే వెళ్ళాలి.
కొండ దగ్గరగా
ఇంకైతే అలలు అయితే ఎక్కువ లేస్తూ ఉండే. మనకి చేపలు పడ్డాయా లేదా ఏంది ఎట్లా పరిస్థితి అనేది ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూడండి అర్థం కాదండి. ఈరోజు అయితే నీళ్ళు అలలు అయితే ఎక్కువ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే సింహం అయితే పోయి చూద్దాం, వెళ్దాం చేపలకైతే.
వల్ల అయితే వేసినాడండి ఈ అడవిలో చెరువులో వల్ల అయితే వేసినాడు. ఇక్కడైతే ఇంకా మా ఆయన అయితే సిద్ధమవుతున్నాడు ఇంకా చెరువులోకి దిగడానికి. చూడండి ఇప్పుడు చేపలు అయితే పట్టుకొచ్చి ఏమైనా మీకు అయితే చూపిస్తామండి. మా ఆయన అయితే ఎలా వెళ్తున్నాడో చూడండి.
ఇప్పుడైతే మొత్తం అయితే ఇంకా అవైతే ఎందుకు ఆ పట్టలు
అయ్యే పొలంలో పెట్టిన దానికి రెండు మూటలు,
రెండు మూటలు వలలు పెట్టుకునే దానికి సంచి బట్టలు, సంచులు రెండు సంచులు
రెండు మూటలు ఇంక వచ్చేసి చేపలు తీసుకున్నాక ఒక సిక్కం.
సిక్కం నీళ్ళల్లో చేపలు తీసుకురావడానికి సిక్కం చూడండి. అప్పుడు ఎప్పుడో మళ్ళీ అప్పుడెప్పుడో మీకు చూపించాం కదండి మేమైతే చెరువులో. కానీ ఇప్పుడు చూడండి మళ్ళీ అయితే ఇంకా చెరువుకైతే వచ్చినాం. మళ్ళీ చెరువులో అయితే మా ఆయన అయితే ఇంకా చేపలకైతే వెళ్తున్నాడు చూడండి. ఇదంతా నల్లమల్ల అడవి ఫ్రెండ్స్, మా అడవి. మా అడవి మధ్యలో చెరువు చూడండి ఎలా ఉందో. ఇంతకుముందు చూపించే ఉండా మీకు. ఇప్పుడు ఆ చెరువులోకి అయితే వెళ్తున్నాడండి.
ఏంది గంగమ్మ బీగాలు
బీగాలు ఉన్నాయా? జోకి జిబ్బు లేదా?
ఇంటి తాళాలు.
ఓ my God,
నేను బండికి బీగాలు ఆపిన చూడు, ఆపినాను.
నేనున్నాగా ఇక్కడ. నేనైతే గట్టిన ఉన్నా ఫ్రెండ్స్. మా ఆయన అయితే వెళ్తున్నాడు ఉదయాన్నే.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే చేపలకి వెళ్దామండి. ఏమేమి చేపలు పడ్డాయి ఏందనేది తీసుకొచ్చి మనం చూపిస్తాం మీకు.
చూడండి ఎలా వెళ్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. చేపలకైతే వెళ్తున్నాడు అండి. ఇంకా వలలు అయితే నిన్నైతే వేసినాడండి. వలలు వేసిన తర్వాత సాయంత్రం వలలు వేస్తే ఉదయాన్నే వచ్చి ఇలా అయితే ఇంకా పోయి చేపలు అయితే పడినాయా లేదని చూసుకొని మళ్ళీ వల మూటలు అయితే తెచ్చుకోవాలండి. చూడండి వలలు చిక్కుపడి ఉంటే ఇంటికాడ పోయి మీకు ఇంతకుముందు నేను చూపించే ఉన్నా. వలలు చిక్కు పడితే వలలు చిక్కు తీసుకుంటూ మళ్ళీ అయితే వలలు వేసుకోవాలండి. చూడండి ఏదన్నా మొద్దు గిద్దు పడినా మనకైతే ఇంకా నిదానం లేట్ అవుతుంది మొద్దు పడితే మొద్దులందు. లేదు ఒకవేళ గాలి ఇట్లా గాలి చూడండి నీళ్ళు ఎగురుతున్నాయి అంటే గాలి అయితే బాగా ఎక్కువ తగులుతుంది ఇక్కడ. చూడండి ఎలా పోతున్నాడో మా ఆయన. మేము బతికే బతుకు తీరు అయితే ఇదండి. మా గిరిజనులు మొత్తం బతికే బతుకు తీరు అయితే ఇదే ఫ్రెండ్స్. చూశారు కదా ఎలా వెళ్తున్నాడో మా ఆయన నీళ్ళకైతే. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ కొండ దగ్గర దగ్గరకు అయితే ఆమె వెళ్తున్నాడండి. అడవి చూడండి ఎలా ఉందో, ఇంకా మబ్బుగా ఉంది. అలా అయితే ఇంకా తెప్ప మీద అయితే వెళ్ళాలంటే మేము తెప్ప అంటాం దాన్ని, కొందరైతే పడవ అని కూడా అంటారు. కానీ మాకు వెళ్ళైతే బెండ్లు కట్టి ఇంకా తెప్పలాగా తయారు చేసుకొని ఏమైనా దాన్ని నీళ్ళలో అయితే తీసుకెళ్తామండి. ఆ తెప్ప మీద కూర్చొని పోతే ఆ తెప్ప అనేది మునిగిపోకుండా మనిషిని జాగ్రత్తగా తీసుకుపోయి మళ్ళీ జాగ్రత్తగా అయితే దాని మీద అయితే రాగ రావ రావచ్చండి మేమైతే. చూడండి చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చినాక మళ్ళీ చూపిస్తానండి ఏమేమి చేపలు ఉన్నాయి ఏందనేది మీకు ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక్కడైతే గాలి ఎక్కువ తగులుతుందండి. అది కాక నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయో. అలాగే మా ఆయన అయితే ఇంకా వస్తున్నాడు ఫ్రెండ్స్, వలల మూటలు తీసుకొని. అలాగే చేపలు అయితే ఏం పడినాయో ఏం పడలేదో తెలియదు, కానీ వస్తున్నాడు చూడండి. నీళ్ళల్లో అయితే బాగా గాలి ఎక్కువ తగులుతుంది, ఇంకా నీళ్ళు కూడా బాగా ఎగురుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఆ నీళ్ళకు మనకి ఈత వచ్చిన పాట అయితే మనము ఇక్కడి నుంచి అయితే ఒకరో ఈత కొట్టుకొని అవేనా ఒడ్డునైతే పడతామండి. లేదంటే ఇంకా ఈత రాకపోతే అంతే ఫ్రెండ్స్. చూడండి ప్రాణాలు తెగించి మనమైతే ఇప్పుడైతే ఇంకా చేపలు అయితే అలా పట్టుకొచ్చుకొని అలా అలా అయితే మేమైతే ఇక్కడైతే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎలా వస్తున్నాడు మా ఆయన అక్కడి నుంచి. చూడండి మబ్బుగా అయితే వస్తున్నాడు. ఎండ ఎండ పొలుపు కూడా బాగా ఎక్కువైపోయిందండి. చూడండి చేపలు మరి ఏం పడినాయో ఏమో, ఏం పడ్డాయో ఏమో ఏం పడలేదో తెలియదండి. కానీ కనీసం మినిమం అంటూ ఒక వందన్న వస్తుందో రాదో తెలియదు ఈరోజు. ఏం చేపలు పడలేదా?
ఏం లేవు, వాళ్ళు మొత్తం తాడై
మొత్తం తాడైపోయినాయా? ఇంకా మనమైతే మళ్ళా వలలు తీసుకొస్తుందిలే. చూడండి మొత్తం అయితే ఇక్కడ గాలి తగిలేందున ఎక్కువ గాలి తగులుతుందండి. గాలి తగిలేందున తాడైపోయింది అంటే చూడండి వల అయితే ఎలా అయిపోయిందో తాడు.
దానివల్ల చేపలు పడవు.
తాడైపోతే చేపలు అయితే పడవంట చూడండి.
అదే మొత్తం మూటలోనే అంతే.
మొత్తం తాడేనా?
కొద్దిగా ఉంటే కొద్దిగా పడ్డాయి.
తాడైపోతే మాకైతే ఏం లాభం రాదండి. చూశారు కదా, ఎంతో కష్టపడి వాళ్ళు దా కొనకొచ్చుకొని ఇలా వేసుకుంటే లాస్ట్కి వచ్చేమో మాకైతే ఇంకా ఒక్కోసారి పడితే ఒక్కోసారి తాడైపోయిందంటే ఇంకా బతికే చేపలు పడవండి. ఏవో పడిన కాడికి పడి ఉంటాయి, లేదంటే లేదండి. చూడండి ఇప్పుడైతే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే తీసుకొచ్చాడు ఈరోజు. అది ఎక్కువ తాడు మొత్తం తాడు పడి తాడైపోయిందంట వాళ్ళంతా. తాడైపోయినందున చేపలు కూడా తక్కువ పడినాయి అంట. చూడండి ఎన్ని చేపలు పడినాయో, చాలా తక్కువ అయితే పడినాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధేస్తుంది ఈ రోజు అయితే ఇలా జరిగిందని.
ఏం గాలి ఎడగొడుతుంది
ఓ ఏంది ఎండ్రకాయలు కూడా వేసినట్టున్నవే
ఈతలు
పీతలు.
ఉన్నాయి.
చూడండి కొండ ఎండ్రకాయలు అని అంటారు దీన్ని. పొలికి తొట్ట చూడండి రాతి ఎండ్రకాయలు అంటే మాకెళ్ళి రాతి ఎండ్రకాయలు అంటారండి దీనిని.
రాతి ఎండ్రకాయలు
చూడండి
చూసారా, మామూలుగా అయితే నాగబంక అయితే ఉంటుంది కదండి, కంట్లం అయితే ఉంటది. అట్లాగైతే దీనికైతే కంట్లం ఉంటది. రాతి ఎండ్రకాయ అంటారు దీన్ని. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. మనకైతే ఈరోజు దండగా పడిపోయినాయి రాత్రికలు, కానీ వల్ల అంతా అట్లా తాడైపోయింది.
కూర వండుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది
ఆ కూరగాయ తెచ్చిన ఇంకొక నా ఇంకొక రెండో మూడో దాంట్లో ఉన్నాయి చికెన్లో.
ఉన్నాయా?
ఆ చికెన్లో వేసి
అయితే ఈరోజు మన కూరకు వస్తుంది ఎండ్రకాయ కూర. కూర ఏమో వస్తుంది కానీ కానీ ఏం చేస్తావు, లాస్ట్కి వచ్చే మనకు చేపలు అయితే చాలా తక్కువ పడినాయి. ఎండ్రకాయల కూర అయితే వస్తాయి కానీ చేపలు మాత్రం చాలా తక్కువ పడినాయి ఫ్రెండ్స్.
చేపలు అయితే కొద్దిగా పడ్డాయి.
చూడండి
అండ్ ఫ్రెండ్స్ చేపలు ఏమేమి పడ్డాయి అనేది మీకు చూపిస్తాను.
ఏమేమి చేపలు పడినాయి ఈ రోజు అనేది మీకు చూపిస్తామండి. చూడండి ఇప్పుడైతే మా ఆయన అయితే మీకైతే చేపలు చూపిస్తాడు. చాలా తక్కువ పడినాయి ఫ్రెండ్స్. అదిగో మళ్ళీ మనకైతే రొయ్య అయితే పడిందండి, ఒక రొయ్య. వావ్ <laughs> చూడండి రొయ్య చూడండి ఎలా ఉందో.
చిన్నది పడింది.
నాటు రొయ్య అని అంటారండి ఇక్కడ. దాని కొద్దీ అవే పెరిగి పెద్ద అయితే ఇంకా నాటు రొయ్య అని అంటామండి ఇక్కడ మా మాకెళ్ళి మా సైడు.
చూసారా దీనికైతే కొండలు అయితే ఎలా ఉన్నాయో, గిట్టలు అయితే కరుస్తా అంటుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎండ్రకాయలు అయితే చూడండి ఎన్ని పట్టిన ఎన్ని పట్టినాడు మా ఆయన అయితే. మాకైతే ఈ రోజుకైతే కూరకైతే వస్తాయండి.
ఈ ఎంటకాయలు ఏమో కొద్దుకున్నా గిట్టలేదు దండుకున్నాలే కొండలు.
మా గిరిజనులు అయితే ఇలా అయితే ఎండ్రకాయలు పడినప్పుడు కూరకైతే బాగా వండుకొని తింటాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఎండ్రకాయలు. చేపలతో పాటు రొయ్య కూడా పడింది, రొయ్యతో పాటు ఎండ్రకాయలు పడినాయి, అలాగే చేపలు కూడా పడినాయండి.
రోజు రోజు అయితే
చూసారా ఈ రోజు వేట అయితే ఇలా జరిగిందండి మాకైతే.
చూడండి ఫ్రెండ్స్, రోజు అయితే నాలుగు గంటలు అయితే పడతాయండి. కానీ రెండు రోజులు ఎందుకు ఈ రోజు ఎందుకు తీసుకొస్తానంటే కూరకైతే ఈ రోజు పరిచయం అయితే బాగా అయితే చేసిందండి. ఇంకా వచ్చి జలుబు జలుబు చేసింది బాగా. కాబట్టి ఏంటంటే ఎంటకాయ కూర అయితే తింటే అయితే జలుబు అయితే తగ్గద్దండి. ఎందుకంటే ఎంటకాయ వేడి వల్ల అయితే జలుబు అయితే ఆటకైతే కట్టుకుపోద్ది. అది అది కూడా ఒక టాబ్లెట్ లెక్క. అందుకని తీసుకొచ్చండి నాలుగైతే. ఈ నాలుగు తీసుకెళ్ళి సందేశం అయితే వంట చేపించుకొని అయితే తినాలా. ఉడుకుడుగా అన్నం వండుకుని తింటే అయితే ఇంకా జలుబు అయితే తగ్గిపోద్దండి. ఈరోజు వంట ఎంటకాయలు అంటే పీతలు.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే మా కొండల ఎండ్రకాయలు అయితే ఇలా అయితే ఉంటాయండి. రాతి ఎండ్రకాయలు అని అంటాం దీనిని అయితే. చూడండి ఎండ్రకాయలు చూడండి ఎలా ఉన్నాయో, సార్లు చూడండి బాగా ఎండ్రకాయ కూడా బాగా గట్టిగా బాగుంటది ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే అదిరిపోద్ది, ఇది బాగుంటుంది.
నాటు ఎండ్రకాయ కాబట్టి రాతి ఎండ్రకాయ కాబట్టి అది కాక బాగుంటదండి. చూడండి రొయ్య కూడా ఇలా అయితే ఉందండి.
ఈ రోజు రొయ్య ఏం చేస్తావు?
ఈ రోజు రొయ్య కాల్చుకొని తినడం కాల్చుకొని తినడమే బాగుంటది.
కాల్చుకుంటావా?
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు చూడండి మా ఆయన అయితే ఈ రోజు ఏటైతే ఇలా అయితే జరిగిందండి. చూశారు కదా ఎలా జరిగింది మా ఆయన మా ఆయన చేసిన ఏట అయితే ఈరోజు చేపల ఏట అయితే ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇన్ని చేపలు అయితే పడ్డాయండి మాకైతే, చాలా ఒక రోజు తక్కువేనండి ఫ్రెండ్స్. చూశారు కదండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా ఆయనకైతే ఇంకా ఏటైతే ఇలా జరిగిందండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మీ ముందు అయితే ఉంటామండి చూడండి. ఓకే, ఇలాంటి వీడియోలు
ఈరోజు పడిన వేట అండి ఇది. ఓకేనండి, ఇంకో ఇంకో ఈ చేప మంచి వీడియో అయితే మేము ముందైతే ఉంటానండి. Okay bye.
ఇలాంటి వీడియోలు చూపిస్తూ ఉంటాం, అలాగే చూస్తుండండి. ఓకే, ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాం. Okay, bye bye friends.